ఇండస్ట్రీకి తెలుగు అమ్మాయి వస్తుందంటే గనక డెఫినెట్‌గా ఏంటంటే ఆహ్, అవకాశం అనేది చాలా తక్కువ అని చెప్పనేది ఇప్పటి స్టిల్ ఇప్పటికి కూడా అది వినిపించేది.
హ్మ్. అవును.
ఎందుకని అంటే మీరు వచ్చిన తర్వాత మీకు ఆ చేంజెస్ ఏమైనా కనిపించిందా? మీకు అనిపించిందా అలాగా?
నేనొచ్చిన తర్వాత అని గాదు గానీ, నార్మల్‌గా ఉన్న టాకే అది.
<clears throat> హ్మ్.
ఇప్పుడు తెలుగమ్మాయిలంటే మెయిన్ ఇంట్లో కూడా భయపడతారు. ఇండస్ట్రీకి పంపాలంటే. అమ్మో! అదెలా ఉంటదో?
హ్మ్.
మన అమ్మాయికి సెట్ అవుతదో లేదో, ఏదైనా ఇబ్బందులు ఫేస్ చేయాల్సొస్తదేమో, ఏదైనా అవుతదేమో అని మెయిన్ ఆహ్, అమ్మాయిల సైడ్ నుంచి కొంచెం ప్రాబ్లమ్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని పంపాలంటేనే కొంచెం కష్టం. కానీ వచ్చిన తర్వాత కూడా ఏంటంటే, ఇప్పుడు తెలుగోళ్ళు ఎలా ఉంటారు, కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఇప్పుడు అదర్ అదర్ లాంగ్వేజ్ అమ్మాయిలంటే ఎక్కువ అంత లైక్ మోడర్న్ డ్రెసెస్ వేసుకోవడంలో గాని, గ్లామరస్ రోల్స్, రొమాన్స్ ఇవన్నీ వాళ్ళు అంత పట్టించుకోరు.
హుహు. హ్మ్.
లైక్ వాళ్ళకి ఏంటంటే యాక్టింగ్ చేస్తున్నాము, అన్ని క్యారెక్టర్ డిమాండ్ చేస్తే చేస్తాం అన్నట్టు ఉంటారు.
క్యారెక్టర్ ఇంపార్టెంట్.
బట్ తెలుగు అమ్మాయిలకి ఏముంటదంటే, అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇంట్లో మెయిన్ ఒప్పుకోరు. లైక్ వద్దు, నువ్వు ఇలాంటివి చేయొద్దు, ఇలాంటి బట్టలు వేసుకోవద్దు.
హ్మ్. హ్మ్.
సో మెయిన్ ఇంట్లో ఉన్న రిస్ట్రిక్షన్స్ వల్ల తెలుగోళ్ళు తక్కువ అని నా ఒపీనియన్. అండ్ యాక్టింగ్ సైడ్ నుంచి కూడా అదే ఉంటది. వీళ్ళు ఎలాగో మనం ఇచ్చే క్యారెక్టర్స్ అంత చేయలేరు, వీళ్ళ సైడ్ ఎక్కువ లిమిటేషన్స్ ఉంటాయి అన్నట్టు డైరెక్టర్స్ కూడా కొంతమంది ఫిక్స్ అయిపోయి ఉంటారు.
హ్మ్.
తెలుగోళ్ళు అయితే మనం చెప్పింది చేయరు అన్నట్టు.
హ్మ్.
సో వీటన్నిటిని వీటన్నిటి మీద డిపెండ్ అయ్యి తెలుగు అమ్మాయిలు కొంచెం ఛాన్సెస్ తక్కువ ఉండొచ్చు.
ఓకే. అంటే మీకు అటువంటి సందర్భం ఏమైనా వచ్చిందా? అంటే ఇట్లా లిమిట్ లేకుండా ఇట్లా మీరు అంటే డైరెక్టర్ డిమాండ్ చేస్తే ఖచ్చితంగా ఆహ్, సీన్స్ అట్లా చేయాలని చెప్పన్నట్టు మీకేమైనా?
ఆ! ఆ! ఇప్పుడు దాకా అయితే అలా ఏం రాలేదు.
హ్మ్.
ప్రెజెంట్ ఇప్పుడు దాకా నేను చేసినవన్నీ కొంచెం ట్రెడిషనల్ టైప్ క్యారెక్టర్సే కాబట్టి నాకు అలాంటి ప్రాబ్లమ్ ఏం రాలేదు. అంటే ఆహ్, మిగతావి కూడా వెస్టర్న్ కూడా వెయ్యను చేయనని కాదు.
ఓకే.
బట్ నేను కంఫర్టబుల్ అయితే చేస్తా.
హ్మ్.
లేదంటే అది ఎంత పెద్ద ఫిల్మ్ అన్నా మనం కష్టం.
ఓకే.
ఎంతన్నా తెలుగు అమ్మాయిలం కదా, కొంచెం కొంచెం సిగ్గు అంటే కొంచెం మనకి సిగ్గు ఇలాంటివన్నీ ఉంటాయి కదా.
అడిది పెడితే మళ్ళీ తెలుగుకొచ్చారుగా. ఆ!
అంటే మరీ లిమిట్ క్రాస్ అయి చేయను. బట్ ఎంతవరకు చెయ్యాలి, ఆ క్యారెక్టర్ డిమాండ్ చేస్తుందంటే చేస్తా.
హ్మ్. హ్మ్.
అంతకు మించి అంటే కొంచెం కష్టం అంతే.
ఓకే. మీకు బాగా ఇష్టమైన హీరో ఎవరండి అసలు?
హ్మ్. Power star హ్మ్.
Pawan Kalyan గారు. ఓకే. అంటే పవన్ కళ్యాణ్ గారిది రీసెంట్‌గా 'హరిహర వీరమల్లు' అనేది రిలీజ్ అయింది. మీరు చూసారా సినిమా?
హ్మ్. ఆ! First day.
ఆ!
ఆ!
ఫస్ట్ డే చూసారా?
ఆ!
ఎలా అనిపించింది?
అస్సలు power star cinema first day చూడకపోతే ఎలాగా?
ఎలా అనిపించింది?
బా అనిపించింది. అంటే సెకండ్ హాఫ్‌లో కొన్ని వీఎఫ్ఎక్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే ఫిక్స్ కూడా చేసేసారు అవి.
హ్మ్. హ్మ్.
నేనైతే ఫిక్స్ చేయక ముందే చూసా. కానీ నాకు ఒక్క టూ త్రీ సిట్యుయేషన్స్‌లో వీఎఫ్ఎక్స్ కొంచెం వీక్ ఉన్నట్టు అనిపించింది గానీ, మిగతా స్టోరీ పరంగా, ఆయన యాక్టింగ్ పరంగా మాత్రం చాలా బాగుంది ఫిల్మ్.
హ్మ్. హ్మ్.
హ్మ్.
మీకక్కడ డిప్యూటీ సీఎం కనిపించారా? లేకపోతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కనిపించారా స్క్రీన్ మీద?
నాకు వీరా కనిపించారు.
వీరా క్యారెక్టర్ కనిపించారా?
<laughs> సినిమాలో ఆయన క్యారెక్టర్. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంత నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నా, మనం ఆ క్యారెక్టర్‌లో లీనమైపోయే చూస్తాం.
హ్మ్.
So throughout the three hours film వీరాలాగే చూస్తాం.
హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఏ మా పవర్ స్టార్ ఫిలిం అది బయట ఉంటది. వన్స్ సినిమా థియేటర్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆ క్యారెక్టర్ని మాత్రమే చూస్తాం.
ఓకే.
అంతే.
మీరు ఎప్పుడైనా ట్రై చేసారా? ప- పవన్ కళ్యాణ్ గారి సినిమాకి ఆడిషన్స్ కానీ అట్లా?
నేను ఆయన్ని చూడడమే నా ఆయన చూస్తేనే నా జన్మ ధన్యమైపోద్దని ఫీల్ అయ్యే టైప్ అన్నమాట. ఇంకా ఆయన మూవీస్ ట్రై అంటే <giggles>
ఆ! అంటే ఎలా ఉన్నారు కదా! ఈ సర్కిల్‌లో ఉన్నారు కదా! అని నేననేది.
ఉన్నాను.
హ్మ్.
కానీ ఏమో మనకిక్కడ రాసిపెట్టుంటే వెళ్ళొచ్చేమో తెలీదు.
హ్మ్.
అంటే ఇప్పటిదాకా ట్రై చే- ఇది మన ఫస్ట్ ఫిల్మ్ కదా!
హ్మ్.
సో, వెంట వెంటనే మనం అంత స్థాయికి ఎక్స్‌పెక్ట్ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఏమో లక్ బావుంటే మేబీ కొన్ని ఇయర్స్ తర్వాత రావ- ఎటు నుంచి వస్తదో తెలీదు.
అవకాశం ఎటు నుంచి వస్తదో తెలీదు. హ్మ్.
నేనెక్కువ డెస్టినీని నమ్ముతా.
హ్మ్.
అంటే నాకిది ఉంటే ఇది ఖచ్చితంగా అవుతది. అది నేనెక్కువ బిలీవ్ చేస్తాను కాబట్టి ఏమో మేబీ.
ఓకే.
హ్మ్.
<clears throat> మీ స్కూలింగ్, కాలేజ్ అంతా కూడా కాకినాడేనా?
అంతా కాకినాడ. కాకినాడ డిగ్రీ వచ్చేసి వైజాగ్. అంటే బేసిక్‌గా మా డ్యాడీది బిజినెస్ సెక్యూరిటీ బిజినెస్.
ఆహా!
సో, మా డ్యాడీకి అలా ట్రాన్స్‌ఫర్స్ అవుతూ ఉంటాయి.
హుహు. హ్మ్. హ్మ్.
ఆంధ్ర, తర్వాత వైజాగ్, తర్వాత హైదరాబాదు అలాగా.
హ్మ్. ఓకే.
హ్మ్.
ఓకే. అంటే ఇప్పుడు ఆహ్, మామూలుగా మీరు చదువుకునేటప్పుడు మీ మీ కాలేజ్‌లో గాని, స్కూల్‌లో గాని చదువుకునేటప్పుడు అప్పుడు అప్పటి నుంచి కూడా మీకు ఇంట్రెస్ట్ ఉందా ఇలాగా సినిమాల మీద?
ఆ! యాక్టింగ్ అంటే నాకు అప్పటి నుంచి ఇంట్రెస్ట్. అందుకే నేను ఫస్ట్ వీడియోస్ ట్రై చేద్దాం ఇన్‌స్టాగ్రామ్‌లో, టిక్‌టాక్‌లో నేను టిక్‌టాక్ అప్పటి నుంచి వీడియోస్ చేయడం స్టార్ట్ చేశా.
ఓహ్! మీరు టిక్‌టాక్ బ్యాచా?
టిక్‌టాక్ బ్యాచ్ <chuckles> అంతే కదా మరి.
<laughs> ఓకే.
ఇప్పుడు అది టిక్‌టాక్ టైమ్ అంటే నాకప్పుడు చ- ఇప్పుడే నేను ట్వెంటీ ఫోర్ టిక్‌టాక్ ఉన్నదెప్పుడు నాకు ఎయిటీన్ ఇయర్సో, నైన్టీన్ ఇయర్సో ఉన్నప్పుడు టిక్‌టాక్. అప్పటి నుంచి నాకు యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అప్పటికప్పుడు మనం డైరెక్ట్ మూవీస్‌లోకొచ్చేయాలంటే అవ్వదు. ట్రై చేద్దాం. మనకిప్పుడు యాక్టింగ్ ఏం పుట్టుకతో రాదు. చిన్న చిన్నగా ఫస్ట్ ఫోన్‌లో వీడియోస్ ట్రై చేద్దాం.
<laughs>
మనకి ఎక్స్‌ప్రెషన్స్ ఇవ్వడం, డైలాగ్స్ చెప్పడం రావడం వస్తాయో లేదో తెలీదు.
హ్మ్.
అలా చేయడం. అదయిపోయిన తర్వాత ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ అలా అలా ఇప్పుడు మూవీస్.
ఓకే.
హ్మ్.
దాదాపు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారండి ఇప్పుడు ఇన్‌స్టా‌లో?
Two lakh thirty thousand.
Two lakh thirty thousand ఉన్నారు.
హ్మ్.
టిక్‌టాక్‌లో ఎంతమంది ఉండేవారు?
సెవెంటీ థౌసండ్ ఎంతో వచ్చారు. అక్కడితో బ్యాన్ అయిపోయింది. <giggles>
<laughs> బ్యాన్ అయిపోయినప్పుడు మీ సిట్యుయేషన్ ఏంటి?
చాలా బాధపడ్డాం అప్పుడు. బట్ తర్వాత ఇన్‌స్టాగ్రామ్ వచ్చిన తర్వాత ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యాం.
ఆ! ఆహా!
హ్మ్. అది రాకముందయితే చాలా ఫీల్ అయ్యాం. అర్రే! మనకి మంచిగా ఫాలోయింగ్ వస్తుందనుకునేసరికి బ్యాన్ అయిపోయిందేంటి అని చాలా బాధపడ్డాం అప్పుడు.
ఆ!
చిన్న పిల్లలం ఒకటి కదా! మనకంత ఇదుండదు. ఏ వీడియోసే కదా!
<laughs>
అని అనుకునేవాళ్ళం కాదు. అర్రే! ఇన్ని వీడియోస్ ఉండాలి అవన్నీ పోతాయి ఇప్పుడు అని ఒక రకమైన భయం పట్టేసుకుంది.
హ్మ్.
బట్ ఎప్పుడైతే ఇన్‌స్టా అనేది ఒకటొచ్చి దానిలో మళ్ళీ రీల్స్ సో, అలాగే ఇక్కడ కూడా ఉంటదని తెలిసిన తర్వాత మళ్ళీ హ్యాపీ.
హ్మ్. ఓకే.
హ్మ్.
అంటే మీ ఫ్రెండ్స్‌తో చేసేవారా రీల్సు?
ఫ్రెండ్స్ తక్కువ. అంటే నా సర్కిల్ అందరూ అసలు కెమెరాలోకి రమ్మంటేనే వచ్చేవారు కాదు.
ఆ! మీ సోలో ఆ! ఆ!
బాబోయ్! మేము రాము, మేము రాము అనేవారు. సో, నేనెక్కువ సోలోయే చేస్తా. ఎవ్వరితో చేయను. అంటే బేసిక్‌గా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిచ్చరు.
ఆ!
అమ్మో! మే- నీలా చేయలేం బాబు వద్దు అంటారు. <chuckles> హ్మ్.
ఓకే. అంటే ఏమన్నా మీరు మీ రీల్స్ చూసాను. అందులో డైలాగ్స్ గాని, ఆ సాంగ్స్ గాని అవన్నీ గూడా.
అవును.
అంటే నిజంగా పాడతారా మీరు?
అహా! లేదు. <laughs> బాత్రూమ్ సింగర్. <chuckles> ఇది బాత్రూమ్ కాదు కాబట్టి వద్దు.
<laughs>
<chuckles>
ఆహ్, కాదు, ఒక పాట పాడొచ్చు కదా! ఎందుకంటే అన్ని సాంగ్స్ పాడారు మీరు. సరే, మీరు పవర్ స్టార్ గారి ఫ్యాన్ పవర్ స్టార్ గారి ఫ్యాన్స్ అండమా అన్నారు కాబట్టి పవర్ స్టార్ గారి సాంగ్ ఒకటి పాడండి.
ఏం సాంగ్స్ అవును.
'హరిహర వీరమల్లు' సక్సెస్ అయింది కాబట్టి సెలబ్రేషన్ సాంగ్ అన్నమాట ఇప్పుడు.
అమ్మా! నా గొంతుతో అసలు సాంగ్స్ అంటే అసలు ఇంటర్వ్యూ చూసినోళ్ళు మీ మీ ఛానెల్ బ్లాక్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అవసరమా చెప్పండి? లేదా వైరల్ చేసేస్తారు. అమ్మో! వద్దొద్దు. నా నేను మాట్లాడడానికి నా వాయిస్ ఎలా పడితే అలా ఉంటది సాంగ్.
ఆ!
అసలు.
అంటే గోదావరి స్లాంగ్‌లో ఏదైనా డైలాగ్ చెప్తారా?
కూలెక్కలేదా ఇంకా వాటరు?
కాదు, గోదావరి అనేటప్పటికి అదొక డైలాగ్ చెప్తారు మీరు.
అలా అని గాదు. అదే కదా మంచిగా పాపులర్ అయిన డైలాగ్.
ఆ! అవును.
ఆ!
అవును.
ఇంకా చాలా ఉన్నాయి. మీరేదోటి చెప్పండి, అప్పుడు నేను చెప్తా డైలాగ్.
ఆ! పోనీ నేనొక సిట్యుయేషన్ చెప్తాను, చెప్తారా?
హ్మ్. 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 ఓకే.
మీరలా ఆహ్, చెప్తారా?
డన్.
లైక్ ఇప్పుడు ఆహ్, మీరు ఆత్రేయపురం ఎళ్లారు.
ఓకే.
మీకు దగ్గరే అది.
హ్మ్.
ఆత్రేయపురం ఎళ్లారు. అక్కడ పూతరేకులు చేపించుకుంటున్నారు.
<chuckles> ఓకే.
<chuckles> ఓకేనా? అవి ఎలా అంటే మీరు వాళ్ళతో కన్వర్జేషన్ ఎలా ఉండాలంటే ఆ స్లాంగ్‌లోనే ఉండాలి.
హ్మ్.
మీ స్లాంగ్‌లోనే.
ఓకే.
ఆహ్, అక్కడ రకరకాల పూతరేకులు చేస్తారు.
హ్మ్. హ్మ్.
మీకిష్టమైన పూతరేకులు ఎలా చేపించుకుంటారు ఏంటో చెప్పండి? అంటే ఏమేమి ఎ ఎక్స్‌ట్రా ఏపించుకోవడం అలా ఉంటది కదా!
ఆ! <chuckles> అయ్యో రామా!
అలా.
<chuckles> ఆ!
<laughs> నేను ఇప్పుడు పూతరేకులు చేస్తున్నాను.
ఆ! మీరు చేస్తున్నారంటారా ఇప్పుడు?
నేను చేత్తన్నా.
ఆ!
ఆ!
బాబాయ్ గారు పూతరేకులు చేయడానికి ఎంతసేపు పడతది?
ఎవరు బాబాయ్ గారు?
మిమ్మల్ని ఊహించుకోమన్నారు. మరి మా గోదావరి సైడ్ మేము అందరిని ఆహ్, పేర్లు పెట్టి పిలవం కదా!
అవును.
మేము మొత్తం రిలే రిలేషన్స్ ఏర్పరచ ఏర్పరచుకుంటాం కదా మరి.
బాబాయ్ గారంట.
అందుకే బాబాయ్ గారు అన్నా.
ఓకే అయితే. ఓకే అయితే బాబాయ్ గారు.
నేను లీనమయ్యాను. మీరు లీనమవ్వాలి. మధ్యలో ఇలా డిస్టర్బ్ చేస్తే ఎలాగా?
ఓకే. ఇప్పుడు కుండ దగ్గర కూర్చున్నాను నేను.
ఆ! ఆ! మీరు మీరు నవ్వకూడదు. మీరు చాలా కాన్సంట్రేటెడ్‌గా వేయాలి.
ఓకే.
బాబాయ్ గారు ఎంతసేపు పడతది పూతరేకులు అయ్యేసరికి?
ఏం కావాలమ్మా నీకు?
నాకు మంచిగా నెయ్యేసి, ఎక్కువ జీడిపప్పులు, బాదం పప్పులు, ఆ పిస్తా పప్పులు కూడా కొంచెం తగిలిచ్చి, కొంచెం మంచిగా నేతి నెయ్యి ఇంకా ఎక్కువేయండి పక్కన గిన్నెలో అంత ఉంటేని.
హ్మ్. హ్మ్. ఓకే. ఎందుకమ్మా ఇంత నెయ్యేసుకుంటే లావైపోతారా?
ఆ! మన గోదావరోళ్ళంటే కొంచెం బుజ్జిగానే ఉండాలి బాబాయ్ గారు. మీరు చెయ్యండి. ఒక రెండు కేజీలు కట్టండి పార్సెల్ ఇంటికి.
అలాగే గాని ఇంకా మన దగ్గర చాలా రకాలున్నాయి.
ఆ!
ఒకసారి చూస్తావమ్మా?
ఆ! చూపించండి ఏమున్నాయి ఇంకాను?
ఇంకా ఐస్ క్రీమ్ ఉన్నాయి, చాక్లేట్ ఉన్నాయి, పూతరేకులు ఉన్నాయి, ఆహ్, కారపొడి కూడా ఉన్నాయి.
అయన్నీ ఎందుకు?
బావుంటాయి.
అయన్నీ ఎందుకు బాబాయ్ గారు, పూతరేకులు కట్టండి తీయ తీయగా. <chuckles> చాలు. చాలు. <laughs>
నాకు బాబాయ్ గారు డైజెషన్ చేసుకోలేకపోతున్నారు.
కానీ మీరు కూడా బానే మాట్లాడుతున్నారే మా స్లాంగ్‌లో.
నేను గోదావరి కాబట్టి. నాది ఏలూరు నాది. నాది వెస్ట్ గోదావరి, మీది east Godavari.
ఓహ్! Okay. Okay. Godavari common అంటారు.
<laughs> గోదావరి కాబట్టి.
డన్. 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 అదే అనుకుంటున్నా ఏంటి అంత అచ్చ ఆ స్లాంగ్‌లో మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకున్నా. <chuckles>
నేను మామూలుగా ఇక్కడికొచ్చిన తర్వాత కొంచెం మారిందండి. లేదంటే నాది కూడా అలాగే ఉండేది.
నాది మారదు. లైక్ ప్రాపర్ నా అపోజిట్‌లో ఉన్నది కూడా గోదావరియన్. మేము మామూలుగా కూర్చున్నాం, ఫ్రీగా మాట్లాడుకుంటున్నాం అంటే నా అసలైన స్లాంగ్ వచ్చేస్తది బయటికి.
మీరు అలాగే అంటున్నారు. నాకెవరైనా ఫోను చేశారంటే అక్కడి నుంచి ఫోనొచ్చిందంటే నా స్లాంగ్ మారిపోద్ది
ఆ!
అదే అన్నా, మనం మాట్లాడుతున్న వ్యక్తి అటు సైడ్ పర్సన్ అంటే ఆటోమేటిక్ గా స్లాంగ్ వచ్చేస్తది.
ఆటోమేటిక్‌గా. నాకు బెస్ట్ ఇన్సిడెన్స్ ఏంటంటే, ఒకసారి మా ఫ్రెండ్ అక్కడ ఉండి ఫోన్ చేశాడు. ఇక్కడ ఇక్కడ పర్సన్ తను. ఇక్కడ పర్సన్ అక్కడికి వెళ్ళారు.
హ్మ్.
అక్కడ ఏదో ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు ఫోన్ చేస్తే ఆ, అక్కడ పర్సన్తో టెంపుల్కి లోపలికి వెళ్ళడానికి ఇట్లా మాట్లాడుతున్నప్పుడు నేనేం చేశానంటే, ఆ, వీడు చెప్పమన్నాడు ఒకసారి, నువ్వు చెప్పురా ఇట్లా అది ఇది అని చెప్పి అనేటప్పటికి నేను ఫోన్ తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
అక్కడ పర్సన్ ఏంటంటే ప్యూర్ గోదావరి వాళ్ళు.
ఓకే.
అయితేటప్పటికి నేను ఫోన్లో పట్టుకుని, ఆ అన్నయ్య ఇంకా రాలేదన్నయ్య, వచ్చారు మా వాళ్ళు వచ్చారు చూడండి అన్న ఒకసారి అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఆ మాట్లాడుతుంటే ఆడంటాడు, అరే ఇప్పుడు నేను కూడా అలాగే మాట్లాడాలి ఇప్పుడు ఆయనతో, లేదంటే నమ్మడంటాడు ఇప్పుడు నన్ను అని చెప్పారు అంటాడు.
ఆ! అయ్యో! అవునవునవును.
నేను, ఆ, అన్నయ్య ఇక్కడే ఉన్నా అన్నయ్య, ఆ, ఆ, మన గోపురం దగ్గర ఉన్నా అన్న, తూర్పు గోపురం దగ్గర చూడండి ఒకసారి అని చెప్పి నేను అన్నా. అంటుంటే అరే నేను కూడా అలాగే చెప్పాలి ఇప్పుడు తూర్పు గోపురం దగ్గర అంటాడు.
అయ్యో, చాలా ఫన్ ఉంటది.
అలాగే అసలు నాకు భలే నవ్వు వచ్చింది.
అవును. అండ్ వేరే ప్లేసెస్ కి వెళ్ళి మనం నార్మల్ మన స్లాంగ్ మాట్లాడితే వాళ్ళు గుర్తుపడతారు.
అవును. అవును.
మీది గోదావరి అండి, మీది కాకినాడ.
అవును.
నాదైతే మెయిన్ ఎక్కువ గుర్తుపట్టేస్తారు, మీరు కాకినాడ అండి అనేస్తారు వెంటనే.
ఉమ్. అవును.
ఉమ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.